నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బీసీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా Y S R Congress party B C cell జిల్లా అధ్యక్షులు గర్భిణి శ్రీనివాసరావు యాదవ్ మాట్లాడుతూ, నిన్న మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్న కూటమి ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఇచ్చిన పిలుపు మేరకు బాపట్ల జిల్లాలో నిరసన ప్రదర్శనలు నిర్వహించామన్నారు.
ఈ రోజున ప్రెస్ మీట్లో బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి నరేంద్ర వర్మ గారు మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతూ కులాల ప్రస్తావన తెచ్చి బీసీ కులాలని కులం పేరుతోటి సెటైర్లు వేస్తూ అవహేళనగా మాట్లాడటం అనేది బీసీలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి కూటమి ప్రభుత్వం బీసీల ప్రభుత్వం అని, బీసీలు ఓట్లు వేయబెట్టే మేమందరం గెలిచామని చెప్పుకునే ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏదైనా సరే కులాలని రేపు మరి ఎత్తి చూపెట్టడం అనేది బాధాకరంగా ఉంది. ఆల్రెడీ మాజీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ చిన్న చిన్న కులాలని ఇబ్బంది పెడుతూ వాళ్ళని చాలా నీచంగా చిన్న చిన్న కులాలని అగ్రవర్ణం సంబంధించిన వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు ఉద్దేశంతో నాయ బ్రాహ్మణులని మంగళోడా అన్న, బొచ్చు కొరిగేవాడా అన్న, ఇంకా ఏదైనా కించపరిస్తే బీసీ యాక్ట్ కూడా పెట్టారు, నాన్ బెయిలబుల్ సెక్షన్.
నేను చీరాల మండల వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షురాలిని, చేనేత నాయకురాలిని. నిన్న మెడికల్ కాలేజీల గురించి కార్యక్రమం జరుపుకుంటుంటే దీని మీద బాపట్ల ఎమ్మెల్యే వేరుశనగ నరేంద్ర వర్మ గారు బీసీ హేళనగా ఆయన మేము చేసిన పనులు కూడా మా పార్టీ తెచ్చిన ఇంజనీరింగ్ కాలేజీల గురించి మేము చెప్పు మెడికల్ కాలేజీల గురించి మేము చెప్పుకోకూడదు, మరి మేము చేసిన పనులు మేము చెప్పుకోకూడదు. మరి కోన రఘుపతి కుటుంబం బాపట్లకి బాపట్ల అభివృద్ధి చెందడానికి ఎన్ని పనులు చేశారో, ఎంత కష్టపడ్డారో, మరి వారి కుటుంబమే ఇంజనీరింగ్ కాలేజీని, మెడికల్ కాలేజీని కూడా మరి దానికి సంబంధించిన ఆర్డర్స్ తీసుకురావడం, మరి బేస్ మట్టం కట్టడం కూడా జరిగింది. మరి దాన్ని పూర్తి చేసి యువతకి న్యాయం చేయాలని మేము పోరా.
నిన్న బాపట్ల ఎమ్మెల్యే నాయి బ్రాహ్మణులను ఉద్దేశించి కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను చీరాల నాయి బ్రాహ్మణ సంఘం ఖండించారు. బాపట్ల జిల్లా చీరాల నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కోరవాడ సత్యనారాయణ, మిడిశెట్టి సత్యనారాయణ, వల్లూరు శ్రీనివాసరావు, వల్లూరు వెంకటేశ్వర్లు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే మా పట్ల చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
సేవా సంఘం తరఫున మరి ఈరోజు మాకు చాలా బాధాకరమైన విషయం. గౌరవనీయులు బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ గారు మాట్లాడుతూ, రాజకీయాల విషయాల్లో మీరు మాట్లాడుకుంటే బాగానే ఉంటుంది, కానీ బీసీ కులంలో చిన్న కులమైనటువంటి ఈ నాయ బ్రాహ్మణ కులాన్ని మరి ఎవరూ పని లేనట్టుగా ఏదో చేసినట్టుగా పాత సామెత ఉంటే దాన్ని తీసుకుని వచ్చి మీరు మాట్లాడటం మా కులాన్ని అవమానించినట్లుగా మేము ఎంతో బాధతో ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు మీ యొక్క మాటల్ని వెనక్కి తీసుకొని మరి మీరు క్షమాపణ చెప్పినట్లయితే ఈ నాయ బ్రాహ్మణ సమాజానికి అంతటికి కూడా మీరు ఆదర్శంగా ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు మరలా జరగకుండా మరి జాగ్రత్తగా ఉండి.
నాయ బ్రాహ్మణ సంఘం సేవా సేవా సంఘం తరఫున మంత్రి బాపట్ల ఎమ్మెల్యే గారు అయినటువంటి నరేంద్ర వర్మ గారు బీసీ ఏలో ఏకి చెందిన నాయ నాయ బ్రాహ్మణ కులానికి ఏకవచనంతో మాట్లాడటం మా నాయ బ్రాహ్మణులు చాలా బాధాకరం. కాబట్టి మీరు ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
బాపట్ల జిల్లా చీరాలలో సైబర్ నేరగాళ్ల బారిన పడి కోటి పది లక్షల రూపాయలు పోగొట్టుకున్న విశ్రాంత వైద్యులు. ఏలూరు మెడికల్ కళాశాలలో మెడికల్ ఆచార్యులుగా ఉద్యోగం చేస్తున్న వైద్యులకు కొంతమంది ఫోన్ చేసి బెదిరించి కోటి పది లక్షల రూపాయలు అపహరించారు. ఆయనకే కాకుండా ఆయన భార్యకు కూడా ఫోన్ చేసి డబ్బులు అపహరించారు. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మీకు ఫోన్ చేసి మీపై కేసులు ఉన్నాయి, అరెస్ట్ చేయబోతున్నారని భయపెట్టి డబ్బులు గుంజుతారు. ఆ విధమైన ఫోన్ కాల్స్ వస్తే వన్ నైన్ జీరో త్రీ నంబర్కి లేదా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేయండి అని చీరాల ఒకటో పట్టణ సీఐ సూర్యపల్లి సుబ్బారావు తెలియజేశారు.
చీరాల ప్రజలకందరికీ నమస్కారం. నిన్న చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదవడం జరిగింది. ఇది ఏంటి అంటే, ఒక రిటైర్డ్ డాక్టర్ గారికి ఒక అన్నోన్ నంబర్ నుంచి కాల్ వచ్చి మీ ఆధార్ మీద వేరే ఒక సిమ్ ఒకటి జనరేట్ అయింది. ఆ సిమ్ నుంచి ఇల్లీగల్ థింగ్స్కి సంబంధించినటువంటి మెసేజ్లు, హరాసింగ్ మెసేజ్లు వేరే వాళ్ళకి పంపించారు. మీ మీద ముంబైలో కేసు రిజిస్టర్ అయింది. ఆ కేసు నుంచి మీరు బయటపడాలి అని అంటే ఫలానా ప్రణయ్ అనే ఆఫీసర్తో మాట్లాడండి, వాళ్ళు మాత్రమే ఇది చేయగలరని చెప్పని చెప్తారు. ఆ తర్వాత వాళ్ళు వాట్సాప్ కాల్ చేసి వాళ్ళు కనపడకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ డాక్టర్ గారిని వీడియో కాల్లోనే ఉంచి ఎవరైతే ఆఫీసర్గా ఇంట్రొడ్యూస్ అయ్యారో ఆ పర్సన్ ఇక్కడ మనీ లాండరింగ్ కేసు ఒకటి జరిగింది. ఆ కేసుకు సంబంధించిన అమౌంట్ మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యింది, మీరు దాని నుంచి బయటపడాలి అని చెప్పనేసి అంటే మీరు దాంట్లో ఉన్న అమౌంట్ ఫలానా ఒక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి, ఆర్బీఐ వాళ్ళు చెక్ చేసి మళ్ళీ మీకు రిటర్న్ పంపిస్తారని చెప్పని చెప్పడం జరిగింది. అలా వీళ్ళు ఒక కోటి పది లక్షల రూపాయలు పంపించడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత వీళ్ళకు ఫోన్ కాల్స్ రిటర్న్ చేసి అడుగుతారు. ఆర్బీఐ వాళ్ళు చెక్ చేసినట్టు సర్టిఫికేట్ పంపించినట్టు కూడా వీళ్ళకి మళ్ళీ ఒక ఫేక్ సర్టిఫికేట్స్ పంపిస్తారు. తర్వాత వాళ్ళు ఎంతకీ రెస్పాండ్ కాకపోయేసరికి వీళ్ళు మోసపోయారని చెప్పిన తెలుసుకొని వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరినీ మేము కోరేది ఏంటంటే, ఎవరు కూడా మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా మీకు ఫోన్ కాల్ చేసి మీ ఆధార్ నెంబర్ గురించి కానీ, మీ బ్యాంక్ అకౌంట్ గురించి కానీ, లేదా మీ ఏవైనా డాక్యుమెంట్స్ పోయినాయని కానీ, మీ ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ గురించి కానీ, మీకు ఏదైనా ల్యాండ్ ఉంటే లేదా ప్రాపర్టీస్ ఉంటే వాటికి సంబంధించి కానీ, మీరు ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పనేసి ఏవైనా కాల్స్ వస్తే దయచేసి మీరు భయపడి వాళ్ళ కాల్స్కి బెదిరిపోయి మీ అకౌంట్ డీటెయిల్స్ తెలియపరచడం కానీ, లేదా మీ దగ్గర ఉన్న అమౌంట్స్ వాళ్ళకి వేయడం కానీ చేయొద్దని చెప్పనేసి కోరుకుంటున్నాము. మీకు ఏదైనా అనుమానితంగా ఒక కాల్ వచ్చిందంటే ఇమ్మీడియట్లీగా మాకు చీరాల వన్ టౌన్ పోలీస్ వారికి తెలియజే తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే అలాంటి ఫేక్ కాల్ ఏదైనా వచ్చిందంటే ఇమ్మీడియట్గా one nine three zero call చేసి ఇన్ఫామ్ చేసినట్లయితే ఆ మొబైల్ నెంబర్స్ స్పామ్ కాల్.
ధ్యానంతో పాటు సత్సంగం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయనం చేయడం ద్వారా మనస్సు ప్రశాంతత పాటు ఆరోగ్యంగా ఉంటామని ధ్యాన మాస్టర్ కుమార్ అన్నారు. కర్లపాలెం గణపవరం రోడ్లోని శ్రీ గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రం అమావాస్య ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా కుమార్ మాట్లాడుతూ ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలన్నారు. ప్రతి వ్యక్తి జీవితంలో యాభై శాతం ఆధ్యాత్మికత కూడా పెంపొందాలన్నారు. ధ్యానులకు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గుణం చంద్రశేఖర్, లీలా కుమారి, ఆలపాటి వెంకటరమణారావు పాల్గొన్నారు.
నువ్వు ఎలా చూసావు అంటారు. అతను వచ్చి ధ్యానంలో కూర్చుంటాడు, మళ్ళీ అతను ధ్యాన ధ్యానం అయిపోతాడు. ఇలా అయిపోయిన వాళ్ళు బోల్డు కొన్ని వందలు ఉన్నారండి అలా. సో నేను హాస్టల్ ట్రావెల్ ఎలా చేశానన్నది ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటాను. హాస్టల్ ట్రావెల్ హాస్టల్ ట్రావెల్ అనేది మనం ఏం అనుకోవసరం లేదండి. చాలామంది ప్రాక్టికల్ చేస్తారు కదా, పడుకోబెడతారు, ఇంకా రకరకాలు చేస్తారు. అవి ఏం అవసరం లేదు. ఎందుకంటే సా అంటే నేను ఎలా చేశానో చెప్తాను. మీ నా ఎక్స్పీరియన్స్ అయితే మీకు చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. నా అన్నీ కూడా చాలా సింపుల్గా ఈజీగానే ఉంటాయి మొత్తం ప్రాసెస్ అంతా కూడా. ఒకరోజు ఏమైందంటే తెల్లవారుజాము నాలుగు గంటలకు కూర్చున్నాను మా ఇంటి బెడ్రూమ్లో. పిరమిడ్ లేదు, ఏమీ లేదు. మంచం కింద కొన్ని క్రిస్టల్స్ ఉంటాయి, క్రిస్టల్స్ అంటే చూసారా అదే. అయితే నా బాడీ ఐదు ఆరు మధ్యన ఎలా రిలీజ్ అయిందని చూస్తున్నాను. మరి నేను పడుకోలేదు ఏమి నేను, మీకు ఎక్స్పీరియన్స్ అంతే. అందుకే పత్రి సార్ అంటారు సజ్జన సాంగత్యం అంటే ఏంటంటే మీకు రేపు పొద్దున అది జరిగిందనుకో మీకు భయం ఉండదు. నా భయపడే ఒకసారి కొత్తలో తెలియక అంటే పేరవరం వచ్చాక ఇంట్లో దివానా కట్ట దగ్గర కూర్చున్నాను, పత్రి సార్ మ్యూజిక్ పెట్టినాను. నా బాడీ మిక్సీ స్విచ్ అయితే అలాగా అలా తిరిగేసింది కుర్చీలో బాడీ. నాకు భయం వేసింది, బాడీ బ్లాస్ట్ అయిపోయి పేలిపోతామని భయం వేసి ఒకసారి బయటకు వస్తాను నేను. చూసారా, ఆ రోజు నేను హాస్టల్ ట్రావెల్ చేసేస్తే ఎలా ఉంది కూర్చొని, ఎలా తెలియపోతే ఎలా ఉంటుంది అన్నమాట. అందుకే సజ్జన సాంగత్యం అంటే, సజ్జనం అంటే ఏంటంటే మన ధ్యానంలో ఏదైతే దర్శిస్తామో అదే సజ్జనం. మనకి ఉంటుంది కదా మామూలుగా ఈ ఎవరైతే యాక్టర్స్లో ఉన్నారో వాళ్ళ చెప్పినప్పుడు మేమేం చెయ్యం, ఆ ఫ్లో ఆశ్రమ మాస్టర్ అందరూ వస్తారన్నమాట. ఆ టైంకి వచ్చేసి మీకు ఇక్కడ ఏం చెయ్యాలి, ఈ కర్రపాలకి ఇక్కడ ఎనర్జీ ఎంతవరకు పాస్ అయింది, భూకంపాలు రాకుండా ఉండాలన్నా ఇంకా ఉన్నాయి కదా మనకి ఈ ప్రకృతి సంబంధించినవి ఇవన్నీ కూడా వినాశనమైనవి కూడా, తుఫాన్లని లేకపోతే ఇవి ఇవన్నీ అవన్నీ కూడా ఎక్కడేమి రావాలి ఎక్కడ రాకూడదు అని చెప్పేసి మనకు ఒక సిస్టమ్ ఉంది. వాళ్ళే డిజైన్ చేస్తారన్నమాట, ఎంతమందిని తీసుకోవాలి ఎంతమంది ఉంచాలి ఇక్కడ అని చెప్పేసి. బాడీ వికెట్లన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. యాక్సిడెంట్లు అవ్వడం అవన్నీ సింపుల్ సింపుల్ మాట, మీరేమి దుఃఖపడిన అసలు అవన్నీ కూడా మీరు చెప్ప.
వినుకొండ నియోజకవర్గం పల్నాడు జిల్లాలో ఎక్కడా ఎరువుల కొరత అన్నమాట వినిపించకూడదని, యూరియా డీఏపీ పక్కదారి పట్టించే వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని Vinukonda M L A G V G V Anjaneyulu ఆదేశించారు. రైతులకు అవసరమైన ఎరువుల విషయంలో ఎవరు తప్పు చేసినా ఏ పార్టీ వారైనా కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. దేవుడి దయతో ఈసారి వర్షాలు బాగుండి ముందే సీజన్ ప్రారంభమైందని, ఆ మేరకు ఏ ఊరికి ఎంత ఎరువులు అవసరమో అంతంత మేర నిల్వలు ఉంచాలని తెలిపారు.
ఇదే విషయంపై ఆదివారం జిల్లా నియోజకవర్గ వ్యవసాయ శాఖ అధికారులతో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వినుకొండ వ్యవసాయ విభాగం అసిస్టెంట్ డైరెక్టర్ సిహెచ్ రవికుమార్, వినుకొండ వ్యవసాయ అధికారి వరలక్ష్మి, బొల్లాపల్లి వ్యవసాయ అధికారి అబ్బూరి అంకారావు, ఈపూరు వ్యవసాయ అధికారి రామారావు, నూజెండ్ల వ్యవసాయ అధికారి ఆంజనేయ నాయక్ పాల్గొన్నారు.
ప్రతి రైతుకి వాళ్ళు ఐదు ఎకరాలైన, పది ఎకరాలైన, రెండు ఎకరాలైన, వాళ్ళు ఎన్ని ఎకరాలు వేస్తే అన్ని ఎకరాలకి యూరియా డిఏపి అందాలా.
Yes sir.
So ఎక్కడికి ఎంత క్వాంటిటీ పంపాలా, ఆ విలేజ్ సైజుని బట్టి ఆర్బీకే సెంటర్లో ఎంతమంది రైతులు ఉన్నారు, ఆ పరిధిలో ఎన్ని హెక్టార్లు వేస్తుంది, దాన్ని బట్టి మీరు పంపించండి.
Yes sir.
అదే జిల్లాలో కూడా వినుకొండ నియోజకవర్గం కావచ్చు, జిల్లాలో ఎక్కడా కూడా, పల్నాడు జిల్లాలో ఎక్కడ కూడా ఒక కట్ట కూడా షార్టేజ్ రాకూడదు.
Yes sir.
దానికి తగ్గట్టుగా మీరు స్టాక్స్ అరేంజ్ చేసుకోండి. ఆల్రెడీ సీజన్ బిగిన్ అయింది. సీజన్ గత సీజన్ కంటే ఇప్పుడు ఒక two months, one and half month గత సీజన్ కంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ ముందు రెయిన్ పట్టడం, వాటర్ రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ముందు టూ మంత్స్ ముందు మనం స్టాక్ సప్లై ముందు తీసుకురావాలి.
Yes
సరే, మీరు మీ స్ట్రాటజీ మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి.
yes
ప్రతి రైతుకి అందాలా, ప్రతి గ్రామానికి అందాలి, జిల్లా పల్నాడు జిల్లా మొత్తం అందాలి. సరే, మీరు ఎలా చేయాలనుకున్నా చెప్పండి.
సార్, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే సార్, మనకి నీడ్ ప్లేసెస్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఇమీడియట్ గా నీడ్ ఉన్న దాని దగ్గరికి డైరెక్ట్ గా వాళ్ళని పంపించేయడం, సేమ్ టైమ్ ఆర్ఎస్కేలతో పాటు ఈ సొసైటీలు కూడా కవర్ చేయటం సార్. ఎందుకంటే ఆ గ్రామంలో రాకుండా, ఒకవేళ గ్రామంలో రాలేదంటే ఆ సొసైటీలకి వెళ్ళి దగ్గరలో ఉన్న సొసైటీకి తీసుకునేలా ప్లాన్ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఏవో అందరితో కూడా మాట్లాడాను సార్, ఈడీ గారితో మేము మాట్లాడిన తర్వాత ఇమీడియట్లీ.
పంట వేసిన ఊళ్ళు కొన్ని ఉన్నాయి, ఇంకా వేయని ఊళ్ళు ఉన్నాయి అంటారు.
ఎస్, అవును సార్,
కొంతమంది ఏంటంటే మొక్కజొన్నకి దుక్కులో ఇప్పుడు రెడీ చేసుకుంటాం, దుక్కులు వేసుకుంటాం అంటున్నారు యూరియా డిఏపి.
అవును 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 సార్, అవును సార్. డిఏపి వరకు నో ప్రాబ్లం సార్. డిఏపి అయితే ఎంత అయితే మన క్వాంటిటీ అన్నీ కూడా మనం పంపించేస్తా ఉన్నాం సార్. ఒక యూరియా దగ్గరికి వచ్చేపాటికి మాత్రమే ఈ కొంచెం స్ట్రాటజీ ఉంది సార్.
ఓ పని చేయండి, ముందు డిఏపి అన్ని చోట్ల ఫుల్గా దించండి.
సార్ ఎస్
యూరియాని మీకు అన్ని చోట్ల ఎంతవరకు మ్యాక్సిమం వస్తే అంతవరకు దించేసేయండి.
అంటే చిన్న సబ్మిషన్ అండి.
రెండు కలిపి వేస్తుంటారులే రైతులు.
ఇప్పుడు మనం ఇచ్చేటప్పుడు కూడా యూరియా సపరేట్ ఇవ్వకుండా రెండు మిక్స్ చేసి.
సరే, మీరు స్టేట్ కోటాలో మ్యాక్సిమం ఎంతవరకు నెక్స్ట్ టూ మంత్స్ దాకా, నెక్స్ట్ క్వార్టర్ దాకా ఎంత అవసరమో అంత డ్రా చేసేయండి.
yes
draw చేసి ఇక్కడ అందుబాటులో పెట్టేసేయండి.
okay sir.
అదొకటే పరిష్కారం.
Yes sir.
ఇక అన్ని అన్ని చోట్లకి ఎక్కడ ఎంత అవసరం అయితే అయిపోగానే రెండు మూడు లోడ్లు పంపడం, అయిపోగానే మళ్ళీ పంపుతూ ఉంటాం.
ఎక్కడ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ. Yes yes
ఇంకా జిల్లాలు ఎక్కడ కావాలన్నా three months ఈ క్వార్టర్ మొత్తానికి కావాల్సింది స్టాక్స్ మొత్తం గోడౌన్స్కి చేర్చండి, డిస్పాచెస్ చేయండి.
yes sir.
ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద ఎవరన్నా దీన్ని యూరియా డిఏపీని పక్కదారి పట్టిస్తే మాత్రం చాలా క్రిమినల్ కేసులు పెట్టండి, criminal case పెట్టండి, గట్టిగా యాక్షన్ తీసుకోండి, చర్య తీసుకోండి.
Criminal cases sir, criminal case job.
ఇక వాళ్ళు ఏ పార్టీ అనేది చూడొద్దు, ఎవరు తప్పు చేసినా సరే కఠినంగా చర్య తీసుకోండి.
Yes sir, yes sir.
Gurajala నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు తనయుడు యువ నాయకులు యరపతినేని సాయి నిఖిల్ జన్మదినం సందర్భంగా గురజాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గురజాల మండల మరియు పట్టణ కూటమి పార్టీల ఆధ్వర్యంలో భారీ కేక్ ఏర్పాటు చేశారు. కేక్ ను కట్ చేసి యరపతినేని సాయి నిఖిల్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నియోజకవర్గంలో సమస్యలను తెలుసుకుని శాసనసభ్యుల ద్వారా పరిష్కరిస్తున్నారని, అదేవిధంగా నియోజకవర్గంలోని టీడీపీ యువ నాయకులను కలుపుకొని అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
గురజాల మండల కన్వీనర్ జమ్ము లక్ష్మణ గారు మొక్క మాట్లాడుతూ వచ్చినాం. రెండు రెండు ఒక వాయిస్ వాయిస్.
యరపతినేని శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే గారు చేస్తున్న కృషి చాలా అద్భుతం. దానికి అనుగుణంగా వారి తనయుడు నిఖిల్ బాబు గారు పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించి మనలో ఒక కార్యకర్తగా ఎదుగుతూ.
అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న యరపతినేని గారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్నో కష్టాలను ఎదిరించి నిఖిల్ బాబు గారు అందరికీ కూడా ప్రతి వాళ్ళకి మనిషిలో మనిషిలా ప్రతి కష్టాన్ని మాతో పంచుకొని ఎంత స్థాయికి ఎదిగి ఇంకా ఎన్నో పదవులు అనుభవించి ఒక ఉన్నతమైన స్థానానికి చేరతారని నా ఆశ. ఆ నమ్మకంతో నేను కూడా ఆయన అడుగుదారులు నడవాలని కోరుకుంటున్నాను.
నా నమస్కారాలు. ఈరోజు మన నాయ మన యువ నాయకులు మన నియోజకవర్గ అభివృద్ధికి వెనకుండి ఆయన చేసే కృషి చాలా విలువైంది. మన నాయకులు పార్టీని ఈ విధంగా నడిపించడం మనందరికి కూడా గర్వకారణం. ముందు ముందు రోజుల్లో ఆయన మంచి పదవులు అధిరోహించి మన పార్టీని మనందరినీ కూడా నడిపించాలని కోరుకుంటూ సెలవు
వచ్చినటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా గురజాల అంటే యరపతినేని, యరపతినేని అంటే గురజాల. అలాంటి యరపతినేని శ్రీనివాసరావు గారి తనయుడు ఎలా ఉంటాడంటే దాదాపుగా యరపతినేని శ్రీనివాసరావు, మన ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారిని బీట్ చేసే విధంగా ఉన్నాడు. యాక్చువల్గా రాజకీయాల్లో ఏ రకమైన పదవి లేకుండానే అతని శ్రమ, అతని దీక్ష, ఎలక్షన్ లో ఎలక్షన్ ముందు మనం ఓడిపోయి ఉన్నప్పుడు అతను మన కార్యకర్తలకి నాయకుడు తోడు ఎక్కడ కష్టం ఉందంటే అక్కడికి వచ్చేవాడు, మన నాయకులతో పాటు పోరాడేవాడు.
కుమారుడు నిఖిల్ బాబు పుట్టినరోజు సందర్భంగా గురజాల తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ ఇక్కడ విచ్చేయడం జరిగింది. వారందరి సమక్షంలో యరపతినేని నిఖిల్ బాబు గారి కేక్ కట్ చేయడం జరిగింది. వారి శుభాభినందనలు తెలియజేసుకుంటాము. వారు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఉన్నత పదవులు చేపట్టి మన గురజాల ప్రజానికానికి సేవ చేయాలని, అలానే అతని యొక్క ఆయు ఆరోగ్యాలు ఆ భగవంతుడు చల్లగా చూడాలని యరపతినేని నిఖిల్ బాబు గారికి గురజాల పట్టణం, గురజాల తెలుగుదేశం పార్టీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.